అతను టెలికాలర్. కస్టమర్లతో మాట్లాడడమే అతని పని. అలా మాట్లాడి మాట్లాడి చివరకు మాటకారిగా మారాడు. ఎవరినైనా ఈజీగా బుట్టలో వేసుకునేవాడు. అమ్మాయిల్ని పరిచయం చేసుకుని మోసం చేయడంలో ఆరితేరాడు. మ్యాట్రిమోనీ సైట్లో నకిలీ ప్రొఫైల్స్ సృష్టించాడు. ఫేస్బుక్, వాట్సాప్లనే ఆయుధంగా చేసుకున్నాడు. ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని ఇప్పటి వరకు 100 మందికి పైగా అమ్మాయిల్ని మోసం చేసిన బ్యాడ్ ట్రాక్ రికార్డు వాడిది. చివరకు పాపం పండి పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. ఆ మోసగాడెవడో, ఎలా మోసం చేశాడో చూడండి.
100 మందికి పైగా అమ్మాయిల్ని వంచిన ఆ కేటుగాడు ఇతనే. పేరు సాదత్ ఖాన్ అలియాస్ ప్రీతం కుమార్. కర్ణాటకలోని హాసన్ వాసి. పక్కా 420. అమ్మాయిల్ని వంచించి అందినకడికి దోచుకోవటంలో వీడి టాలెంట్ చాలా డిఫరెంట్. ఓ అమ్మాయిని మోసం చేశాడన్న కేసులో అరెస్ట్ చేస్తే వీడి ట్రాక్ రికార్డ్ అంతా బయటపడింది. ఇతగాడి మోసాల చరిత్ర తెలుసుకుని పోలీసులే షాక్ అయ్యారు. ఫేస్బుక్, వాట్సాప్, మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ల ద్వారా అమ్మాయిల్ని పరిచయం చేసుకుని ప్రేమిస్తున్నానని బుట్టలో వేసుకునేవాడు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి డబ్బు నగలు కాచేసేవాడు. కొందరు అమ్మాయిల్ని శారీరకంగా వాడుకున్నాడని తేలింది. చివరికి ఓ అమ్మాయి ఫిర్యాదుతో బెంగళూరులోని బాగలూరు పోలీసులు అరెస్ట్ చేశారు. సాదత్ ఖాన్ గతంలో ఆటో డ్రైవర్. మద్యానికి బానిసయ్యాడని తల్లిదండ్రులు ఇంట్లోంచి తరిమేశారు. 2011లో బెంగళూరుకు చేరుకుని చిన్న చిన్న పనులు చేసుకునేవాడు. చివరకు టెలికాలర్గా ఉద్యోగం సంపాదించాడు. అమ్మాయిల్ని వేధిస్తున్న ఇతగాడి తీరు నచ్చక ఉద్యోగంలోంచి తీసేశాయి పలు కంపెనీలు. సంపాదన తగ్గడంతో మోసాలు మొదలుపెట్టాడు. ఫేస్బుక్, మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లలో రాహుల్, కార్తీక్, మహమ్మద్ ఖాన్, ప్రీతం కుమార్, సాద్ ఖాన్ పేర్లతో నకిలీ ప్రొఫైల్స్ క్రియేట్ చేశాడు. తాను సాఫ్ట్వేర్ ఇంజనీర్, కేంద్ర ప్రభుత్వాధికారి, ప్రైవేట్ కంపెనీల సీఈఓలనంటూ పరిచయం చేసుకునేవాడు. విడాకులు తీసుకున్న మహిళల్ని, వితంతువుల్ని పెళ్లి చేసుకుంటానని నమ్మించేవాడు. సూటు బూటులో ఉన్న ఫోటోలు చూపించి అమ్మాయిలకు వల వేసేవాడు. ఇతన్ని గుడ్డిగా నమ్మేసిన అమ్మాయిలు అడిగినంత ఇచ్చేవారు. ఆ డబ్బుతో స్టార్ హోటళ్లో జలసాలు చేసేవాడు. షికార్లకు వెళ్లేవాడు. ఇలా 6 ఏళ్లలో 100 మందికి పైగా అమ్మాయిల్ని మోసం చేశాడని తేలింది.
Fancy profiles on various matrimonial sites and luring vulnerable ladies and girls into believing that he is a CEO of a top company or a highly placed public official. Those vulnerable women he has got physical and sort of started building stories that he is in urgent need of money.
మోసపోయిన అమ్మాయిల్లో వీడిని ఎలాగో అలా వదిలించుకుని సైలెంట్ అయిన వాళ్లే ఎక్కువ. ఇతడి చేతిలో మోసపోయిన ఓ బాధితురాలు ఇటీవల బాగ్లూరు పోలీసులను ఆశ్రయించింది. రంగంలోకి దిగిన పోలీసులు హసన్లో ఉన్న షాద్ ఖాన్ ను పట్టుకున్నారు. ఇతడిపై కర్ణాటకలోని చాలా పోలీస్ స్టేషన్లో కేసులున్నాయని తేలింది. మైసూర్లో కేసులో అరెస్టై జైలుకెళ్లి గత నెలలోనే విడుదలయ్యాడు. జైలుకెళ్లినా బుద్ధి మారలేదు. మళ్లీ మోసాలు మొదలుపెట్టాడు. మళ్లీ దొరికాడు. పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నిస్తే 100 మంది అమ్మాయిల్ని మోసం చేసిన బాగోతం బయటపడింది. అరకోటికి పైనే స్వాహా చేశాడని తేలింది. ఇతగాడి బాధితులు పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు.